చాలా ఒక మంచి దినం నాకు చాలా ఒక సంతోషమైన దినం ఏంటంటే గుడి మొత్తం శుభ్రం చేసి అంటే మా ఉగాది సందర్భంగా ముందే శుభ్రం చేసి ఈరోజు ఉదయం అన్ని శుభ్రం చేసిన తర్వాత అడుగు పెట్టాను అందులో ముఖ్యంగా ఈరోజు శ్రీవాణి దర్శనం సో ఈ శ్రీవాణి దర్శనం గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలి ఇది చాలా మంచి ఒక ప్రోగ్రామ్ ఇది ఎందుకంటే అనేక రకమైన మనుషులు వస్తుంటారు వాళ్ళకి సమయం వాళ్ళకి కొన్ని అంటే లగ్జరీస్ అవన్నీ ఉంటాయి సో ముందుగా ఈ ఒక దర్శనం అరేంజ్ చేసిన ఆఫీసర్స్కి బోర్డుకి వాళ్ళందరికీ ధన్యవాదాలు సో చాలా అంటే ఈజీగా లోపల వచ్చి దర్శనం చేసుకొని అంటే దేవుడి దగ్గర కూడా నుంచో పెట్టేసి ఎందుకంటే దేవుడి దగ్గర ఆ ఆరతి తోసుకోవడం అవన్నీ చాలా ఒక అదృష్టం భావిస్తాను ఈరోజు చాలా బాగా జరిగింది అందులో మా మిత్రులు సేలం నుంచి వచ్చారు తమిళనాడు వాళ్ళు సో ఫస్ట్ టైం వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి సో వాళ్ళు కూడా చాలా సంతృప్తిగా జరిగింది సో చాలా మంచి ప్రోగ్రామ్ శ్రీవాణి ప్రోగ్రామ్ ఎందుకంటే ఎయిర్పోర్ట్లో కూడా ఏంటంటే టికెట్లు తీసుకోవచ్చు చాలా మందికి ఇక్కడ రకరకమైన ప్రోగ్రామ్స్ ఉన్నాయి సో దోస్ హూ కెన్ అఫోర్డ్ అంటే ఎవరికైతే సొంత ఉందో ఎయిర్పోర్ట్లో కూడా తీసేసుకొని కిందకి వెళ్ళి మొత్తం దర్శనం చేసుకొని మరుసటి రోజు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళడానికి టైమింగ్ కూడా చాలా కన్వీనియంట్ టైమింగ్ ఇచ్చారు అంటే మరీ కొందరికి తొందర అయితే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి చాలా కన్వీనియంట్ అండి సో చాలా సంతోషం అందరికీ ఆ భగవంతుడు ఆశీర్వాదాలతో అందరూ ఉన్నత స్థాయికి ఎరగాలి ఆ కష్టంతో దూరం అయిపోయి ముఖ్యంగా మా అభిమానులు అందరికీ చేతులెత్తే నమస్కారం పెడుతున్నాం మా నిర్మాతలు దర్శకులు టెక్నీషియన్స్ అందరూ బాగుండాలి చాలా హ్యాపీగా ఉండాలి ఇదే మాదిరిగా అందరూ తిరుపతికి రావడం స్వామివారు ఆశీర్వాదం తీసుకోవడం మా జీవితంలో అంటే విద్య వైద్య పెళ్ళిళ్ళు గిళ్ళిలు అన్నీ చక్కగా జరగాలి ఆ భగవంతుల ఆశీర్వాదం అందరిపై ఉండాలి మీపై కూడా ఉండాలి థ్యాంక్ యూ